నమస్తే friends, welcome to the Shashi diaries. భార్యను చంపి ముక్కలు చేసిన కేసులో గురుమూర్తి ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్నాడు. న్యాయస్థానం అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో మీర్పేట్ పోలీసులు గురుమూర్తిని చర్లపల్లి జైలుకు తరలించారు. నేరం యొక్క తీవ్రత దృష్ట్యా గురుమూర్తిని చర్లపల్లి జైలు అధికారులు ప్రత్యేక బ్యారక్లో ఉంచారు. గురుమూర్తి చర్లపల్లి జైల్లో ఎలా ఉంటున్నాడు, అతని మానసిక పరిస్థితి ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. గురుమూర్తి జైల్లో ఎలా ఉంటున్నాడు అని తెలుసుకోవడానికన్నా ముందు కోర్టులో జరిగిన ఆసక్తికర పరిణామాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మీర్పేట్ పోలీసులు గురుమూర్తిని రంగారెడ్డి కోర్టులో హాజరుపరిచారు. గురుమూర్తిని కోర్టుకు తీసుకుని వచ్చేటటువంటి సమయంలో పోలీసులు అతని కాళ్లకు, చేతులకు సంకెళ్లు వేసుకుని తీసుకుని వచ్చారు. రెండు ఎస్కార్ట్ వాహనాలు, ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది భద్రత నడుమ గురుమూర్తిని న్యాయస్థానం ముందుకు తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా మ్యాజిస్ట్రేట్ అడిగిన పలు ప్రశ్నలకు గురుమూర్తి బెరుకు లేకుండా, ఎలాంటి పశ్చాత్తాపానికి గురి కాకుండా సమాధానాలిచ్చాడు. దీంతో కోర్టులో ఉండేవారంతా విస్మయానికి గురయ్యారు. పోలీసులు తనను కొట్టలేదని, తనకు వైద్య పరీక్షలు చేయించినట్లు న్యాయమూర్తి ముందు వెల్లడించారు. లీగల్ ఎయిడ్ కోసం లాయర్ను పెట్టుకుంటారా అని న్యాయమూర్తి అడిగితే తనకు లాయర్ అవసరం లేదని బదులివ్వడంతో పాటు తాను జైల్లోనే ఉంటానని న్యాయమూర్తి ముందు గురుమూర్తి స్పష్టం చేశాడు. దీంతో మీర్పేట్ పోలీసులు గురుమూర్తిని చర్లపల్లి జైలుకు తరలించారు. గురుమూర్తి బయట కన్నా జైల్లోనే ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పటికే గురుమూర్తి భార్యను క్రూరంగా చంపిన తీరు, శవాన్ని మాయం చేయడానికి ముక్కలు చేసి డెడ్ బాడీని ఉడికించి పొడిగా మార్చిన వైనాన్ని గురించి మీడియాలో విస్తృత కథనాలు ప్రసారమయ్యాయి. గురుమూర్తి క్రూరత్వం గురించి రకరకాల కథనాలు వెలువడ్డాయి. అతను తన భార్యను చంపి శవాన్ని మాయం చేసిన తీరు తల్లిదండ్రుల్ని, బంధువుల్ని సైతం అతనికి దూరం చేసింది. చివరికి కన్నబిడ్డలు కూడా గురుమూర్తిని అసహించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గురుమూర్తి బయట ప్రపంచంలో కన్నా జైల్లో ఉండడమే మేలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే న్యాయమూర్తి ముందు తనకు లాయర్ అక్కర్లేదని, తాను జైల్లోనే ఉంటాను అని స్పష్టం చేశాడు. ఇక చర్లపల్లి జైల్లో గురుమూర్తిని ప్రత్యేక బ్యారక్లో ఉంచారు. మిగతా ఖైదీలు ఎవరూ గురుమూర్తిని కలవకుండా జైలు సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజుల పాటు గురుమూర్తి గురించి టీవీల్లో చూసిన చర్లపల్లి జైలు ఖైదీలు అదే గురుమూర్తి చర్లపల్లి జైలుకు రావడంతో రకరకాలుగా చర్చించుకుంటున్నారు. జైల్లో ఉన్న గురుమూర్తికి అల్పాహారం, భోజనం అన్నీ అతని బ్యారక్ వద్దకే జైలు సిబ్బంది తీసుకుని వెళ్లి ఇస్తున్నట్టు సమాచారం. జైల్లో గురుమూర్తి మౌనంగా ఉంటూ ఎవరితో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదని తెలుస్తోంది. ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్న గురుమూర్తిని కస్టడీలోకి తీసుకోవడానికి మీర్పేట్ పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతూ ఉన్నారు. గురుమూర్తిని కస్టడీలోకి తీసుకుని మరోసారి విచారించబోతూ ఉన్నారు. ఇప్పటికే గురుమూర్తి తన భార్య మాధురిని అతి కిరాతకంగా హత్య చేసి శవాన్ని మాయం చేశాడు అన్న నేరం నిరూపించడానికి వీలుగా కొన్ని ఆధారాలను మీర్పేట్ పోలీసులు సేకరించారు. ఇప్పటికే సీన్ రీకన్స్ట్రక్షన్ చేపట్టిన పోలీసులు గురుమూర్తిని కస్టడీలోకి తీసుకుని మరోసారి సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతూ ఉన్నారు. కనీసం కస్టడీలోనైనా మాధురిని తాను ఎందుకు చంపాల్సి వచ్చింది అన్న అంశాల గురించి గురుమూర్తి క్లారిటీ ఇస్తారో లేదో వేచి చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the Shashi డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.